ప్రస్తుతం అందరూ క్వాంటమ్ టెక్నాలజీ గురించి ఆలోచిస్తున్నారని ఏపీ CM Chandrababu అన్నారు. రాష్ట్రాన్ని డీప్ టెక్ హబ్ గా తీర్చిదిద్దేలా ప్రణాళిక రూపొందిస్తున్నట్టు తెలిపారు. సామాన్యుల సాధికారతే లక్ష్యంగా మోదీ ప్రభుత్వం సంస్కరణలు తీసుకొస్తోందన్నారు CM Chandrababu. విశాఖకు చాలా IT కంపెనీలు వస్తున్నాయని, భవిష్యత్ నాలెడ్జ్ ఎకానమీ టెక్నాలజీకి విశాఖ చిరునామాగా మారబోతోందని తెలిపారు. తిరుపతిలో స్పేస్ సిటీ ఏర్పాటుకు ప్రణాళికలు చేశామని తెలిపారు చంద్రబాబు.
You are all thinking tomorrow. I am thinking next 20 years. 30 ఏళ్లకు మునుపు ఆలోచించిన విధానం చూస్తే తెలుగు వాళ్ళు ఎక్కడికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్కి వచ్చారు. అమెరికాకి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఆఫ్రికాకి వెళ్ళండి, స్విట్జర్లాండ్కి వెళ్ళండి, సింగపూర్కి వెళ్ళండి, ఎక్కడ చూసినా నెంబర్ 1 అయ్యారు. ఈరోజు నేను చెప్పే విజన్ మీరు అర్థం చేసుకోగలిగితే మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు. ఇక్కడ మీ ఇంట్లో కూర్చొని మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు గ్లోబల్ సిటిజన్స్ కావాలనుకున్నాం, గ్లోబల్ సిటిజన్స్ అయ్యారు. ఇప్పుడు గ్లోబల్ లీడర్స్ కావాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇది కూడా మన చేతుల్లో ఉంది.